Ranjith ophir అయ్య గారి మీటింగ్స్ పెట్టాలని పెట్టించాలనుకుంటే అగాపే సేవకుడు పాస్టర్ పర్మిషన్ తీసుకోవాలా, లేదా అయ్యగారిని డైరెక్ట్గా పర్మిషన్ తీసుకోవాలా? ఇది చాలామంది విశ్వాసుల్లో ఉన్నది. మీటింగ్ పెట్టించాలనుకుంటున్నారు కానీ పెట్టించలేకపోతున్నారు. నా సందేహం మిమ్మల్ని అడుగుతున్నాను అయ్యగారు, చెప్పండి.
రైట్ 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 ఈ ప్రశ్న కూడా చాలా మంచి ప్రశ్న, అత్యవసరమైన ప్రశ్న. సాధారణ పరిస్థితులలో ఒక విశ్వాసి, ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లోనో, కాకినాడలోనో, విజయవాడలోనో, లేకపోతే నిజామాబాదులోనో, ఇంకేదన్నా వరంగల్లోనో, హైదరాబాద్, ఏదైనా ఒక ప్లేస్లో ఒక విశ్వాసి నన్ను పిలిచి మీటింగ్ పెట్టుకోవాలనుకున్నాడు అనుకో, వాళ్ళు ఏ స్థానిక సంఘంలో సభ్యులో ఆ దైవజనుడికి తప్పకుండా చెప్పాల్సిన అవసరము ఉంది. ఇప్పుడు ఆ పాస్టర్ గారికి చెప్పనే లేదనుకోండి, ఆ పాస్టర్ గారికి ఎవరు ఎక్స్ పాస్టర్ ఎక్స్ ఉన్నాడు, ఆ పాస్టర్ ఎక్స్ గారి మెంబర్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన పాస్టర్ గారికి చెప్పనే లేదు, నన్ను పిలిచాడు, నేను వెళ్ళి వాక్యం చెబుతున్నా. ఆ టైంకు నేను వచ్చి వాక్యం చెబుతున్నంత ఆ సమయం వరకు కూడా ఆ పాస్టర్ గారికి నేను వస్తున్నాననే తెలియదు. అతడు కూడా నేను అభిషేకించిన సేవకుడే, నేను హస్త నిక్షేపణ చేసిన సేవకుడే. అదేంటి అయ్యగారు మీరు వచ్చారు నాకు తెలీదు అని అంటాడు. ఇదంతా అగ్లీ సిచ్యువేషన్ కదా, అలా ఎందుకు చేయాలి? అయితే అలా ఎందుకు చేయాలనుకుంటారంటే నేను స్పష్టంగా చెబుతున్నా, అయ్యగారిని పిలుద్దాము అంటే ఎంకరేజ్ చెయ్యని సేవకులు కొంతమంది బహుశా ఉండి ఉండవచ్చు,
ఓకే.
బహుశా ఉండి ఉండొచ్చు అంటున్నాను నేను. అయ్యగారిని పిలుద్దామంటే వీళ్ళు లోపల ఇంకోటి పెట్టుకొని ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఆయన వయసు అయిపోయింది, ఆయనకు చేత కావడం లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు, ఆ ఎందుకు ఆయన ఎందుకులే అని ఏదో ఒకటి చెప్పి కుదరకుండా చేస్తున్నారు. మరి అలాంటప్పుడు మేమేం చేయాలి? అయ్యగారిని పిలుచుకోవాలని మాకు ఆశ ఉన్నది, మా స్థానిక దైవజనుడేమో సహకరించట్లేదు, అప్పుడు మేము డైరెక్ట్ అయిపోవచ్చా? ఈ సిచ్యువేషన్కు నేను పరిష్కారం చెబుతున్నా. మీరు రెండు ఫోన్స్ చేయాలి. మీ లోకల్ పాస్టర్ను అడగాలి, ఇట్లా అడిగామండి మా పాస్టర్ గారిని, మరి మిమ్మల్ని కూడా మీ దృష్టి కూడా తెస్తున్నామని నాకు కూడా చెప్పాలి.
అప్పుడు నేను మన జనరల్ సెక్రటరీ గారికి చెప్తాను, అబ్బులు గారికి, ఫలానోళ్ళు నేను రావాలని ఆశపడుతున్నారట బ్రదర్, కొంచెం అదేంటో కనుక్కోండి, నా డైరీ నా నా ఐటినరీ ప్రోగ్రామ్ ఖాళీగా ఉందా, అది ఎంత దూరము, మనం వెళ్ళొచ్చా లేదా, ఆ లోకల్ పాస్టర్తో కూడా మాట్లాడండి.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఒకవేళ ఆయన ఏమన్నా వేరే ఉద్దేశం లోపల పెట్టుకొని ఓఫీర్ గారు రావద్దు, ఆయన వస్తే నా లీడర్షిప్ బలహీనపడుతుంది, నా నాయకత్వం బలహీనపడుతుంది అని అటువంటిది ఏమన్నా అల్టీరియర్ మోటివ్స్ ఏమన్నా ఉంటే ఆ పప్పులు ఏమి ఉడకవు.
ఉమ్,
ఇంకా ఆ పప్పులు ఉడకవు.
ఓకే. ఉమ్,
నేనే అడుగుతా, ఏం బాబు మీ సంఘస్థులు నన్ను రమ్మని అంటున్నారు, మరి నాకు అప్పుడు ఖాళీగానే ఉంది, నేను వద్దాం అనుకుంటున్నాను,
ఉమ్, ఉమ్,
నువ్వు రెడీ అయిపో అని నేను ఇక్కడి నుంచి ఆదేశం ఇస్తా.
ఉమ్, ఉమ్,
It's a king's commandment.
ఉమ్,
నేను ఆదేశం ఇచ్చినాక వాళ్ళు లోపల ఏదున్నా సరే సర్దుకొని ఇంకా వాళ్ళు కోఆపరేట్ చేయాల్సిందే,
ఉమ్, ఉమ్,
లేకపోతే వాళ్ళు ఆ స్థానం పోగొట్టుకుంటారు, వాళ్ళ యొక్క లోపల ఉండే దురుద్దేశాలు బయటపడతాయి,
ఉమ్, ఉమ్,
వాళ్ళ నాయకత్వమేమో పోతుంది. అట్లాగా అయ్యగారు అప్పుడే మీ దాకా వచ్చిందా అంటాడు, ఏదో ఒకటి తత్తరపడతాడు. రండయ్య గారు మీరు వస్తే మా మహాభాగ్యం అదృష్టం ఏదో ఒకటి చెప్తారు.
ఉమ్,
కాబట్టి నాకు ఎవరైనా ఎప్పుడైనా ఫోన్ చేయవచ్చు. ఇంతకుముందు నేను ఒక వెయ్యి సార్లు చెప్పుంటాను నేను ఈ విషయం.
ఉమ్, ఉమ్,
చిన్న పిల్లలు మొదలుకొని పండు ముసలి ముదుసలి వాళ్ళ వరకు ఎవరైనా నాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు.
ఉమ్,
అయ్యా మాకు అవసరం ఉంది
ఉమ్,
అని నాకు ఫోన్ చేసినప్పుడు స్థానిక కాపరిని టోటల్గా అవాయిడ్ చేసి నన్ను పిలవకండి.
ఉమ్,
వాళ్ళకు కూడా చెప్పాలి, స్థానిక కాపరికి కూడా చెప్తూ నాకు చెప్తే అప్పుడు నేను మన Programs ఎలా ఉన్నాయో చూసుకొని అకామిడేట్ చేసే అవకాశం ఉంటే వాళ్ళ ప్రోగ్రాం కూడా నేను అకామిడేట్ చేస్తాను.
ఉమ్,
రాగలిగిన అవకాశం ఉంటే తప్పకుండా వస్తాను, వాక్య పరిచర్య చేస్తాను. మీ స్థానిక కాపరికి చెప్పలేని ఆ పరిస్థితి ఏముందో కూడా నాకు తెలియాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొంతమంది సంవత్సరాల తరబడి అడుగుతున్నా సరే ఆ లోకల్ పాస్టర్ నా దృష్టికే రానివ్వట్లే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు మనం పిలిచి గద్దిస్తాం వాళ్ళని, ఏం బాబు ఎందుకు ఇలా చేస్తున్నావు, వాళ్ళు నా బోధ విని నా గ్రంథాలు చదివి నా ముఖం చూసి వచ్చారు, కానీ నువ్వెట్లా వాళ్ళకి నాకు మధ్యలో అడ్డుగోడలాగా నిలబడతావు, నువ్వు తప్పు కదా అని గద్దించడానికే నా అవకాశం ఉంది సంస్థాగత క్రమశిక్షణలో.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి let us be open.
ఉమ్,
స్థానిక నాయకుడితో చెప్పాలి, నాకు కూడా చెప్పాలి.
ఓకే.